Welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Kishore Fabrics లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, Kishore Fabrics వచ్చి నులకపేటలో ఉంటుంది. మనం మంగళగిరిలో ఉంటుందండి. విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రూట్ లో ఉంటుందన్నమాట. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫెస్టివల్ న్యూ క్యాటలాగ్స్ వచ్చాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డిజైన్స్ ఎంత బాగున్నాయో. మీకు కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నానండి. ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, వాషబుల్ కానీ, అలాగే designer sarees, number of varieties అయితే వచ్చాయండి. అన్ని కూడా new catalogues and new patterns అనమాట. ఇవన్నీ లేటెస్ట్ అప్డేట్స్ అండి. సో ఈ కలెక్షన్ మొత్తం కూడా ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాం. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుండింది. అలాగే ఈ స్టోర్ లో మీకు సింగిల్ పీస్ అయితే కొరియర్ ఆప్షన్ ఉండదండి. మీ అందరికీ తెలుసు కదా, Kishore Fabrics వచ్చి హోల్సేల్ స్టోర్ అన్నమాట. సింగిల్ పీస్ ఆప్షన్ అయితే ఉండదు. ఏదైనా సరే మనం సెట్ వైజ్ గానే తీసి వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుందండి.
సరే సెట్ తీసుకోవాల్సి
అండ్ మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది. స్టోర్ కి విజిట్ చేయగలిగిన వాళ్ళైతే డెఫినెట్ గా విజిట్ చేసేయండి. మీకు ఇక్కడ number of varieties, number of options ఉంటాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక శారీస్ చూసేద్దాం. అయితే లేటెస్ట్ అప్డేట్ లో ఒక బ్యూటిఫుల్ శారీ వచ్చిందండి. టిష్యూ కాన్సెప్ట్ అన్నమాట. టిష్యూలోనే మనకి మల్టీ ఆప్షన్ అండి. టిష్యూ అండ్ యాప్ వర్క్ వస్తుంది. మీకు మొత్తం కూడా అవుట్ లైన్ వర్క్ ఇచ్చారు, డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్. ఇది పళ్ళు పాట అండి. స్మాల్ పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. బట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీని బోర్డర్ చూడొచ్చు, మొత్తం కూడా కట్ వర్క్ కాన్సెప్ట్ లో బోర్డర్ ఇచ్చేసారు. బోర్డర్ లో కూడా మీకు మొత్తం అవుట్ లైన్ వర్క్ వస్తుందండి. అలాగే ఆల్ ఓవర్ సారీ కూడా ఇలా స్మాల్ జెరీ వీవింగ్ బుటీ వస్తుంది. డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ మీకు బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కనుక గమనించినట్లయితే మనకి మొత్తం కూడా వీవింగ్ స్ట్రైప్స్ ఇచ్చి చిన్న చిన్న డిజిటల్ ఫ్లవర్స్ తోటి అయితే హైలైట్ చేశారండి. ఇందులో మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. అన్ని కూడా పేస్టల్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైతే బోర్డర్ లో ఉంటుందో ప్రతి సారీకి కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, అలాగే కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది. కలర్స్ మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. వీడియోలో హోల్సేల్ ప్రైస్ చెప్పట్లేదండి, మీరు సేల్ చేసుకునే ప్రైస్ మాత్రమే చెప్తున్నాము. హోల్సేల్ వాళ్ళకి ప్రాబ్లం అవ్వకూడదని చెప్పి మీరు సేల్ చేసుకునే ప్రైస్ చెప్తున్నాము. Two thousand four hundred rupees కి మీరు మంచి మార్జిన్ తో మీ కస్టమర్ కి సేల్ చేసేయొచ్చండి. మీకైతే the best price వస్తుంది. చాలా మంచి మార్జిన్ ఉంటుంది. ఇలాంటి శారీస్ మీద మీకు మార్జిన్ ప్రాఫిట్ యాడ్ చేసే ప్రైస్ అనేది చెప్తున్నాము. ఎగ్జాక్ట్ ప్రైజెస్ కావాలి అంటే మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు.
మార్కెట్.
లో ఇట్లా తీసుకొస్తే అట్లా అయిపోయే కలెక్షన్ అండి. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. డోలాలో కూడా ప్రీమియం క్వాలిటీ అండి. మీకు శారీ పట్టుకుంటేనే ఫీల్ తెలిసిపోతుంది, ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ గా ఉంది.
డోలా పైన మొత్తం కూడా ప్యారెట్స్ అండ్ పీకాక్స్ మీనాకరీ వీవింగ్ లో ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా sari. That full light weight అండి, చాలా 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 లైట్ వెయిట్ ఉంది. రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి క్రీపర్ డిజైన్ ఫుల్ గా అయితే కంటిన్యూ అయిపోతుంది. పళ్ళు కూడా with tassels and small border concept అండి. మీకు ఓవరాల్ శారీ లుక్ అయితే ఇంత బాగుంటుంది అనమాట. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇదే శారీ మీరు బయట మార్కెట్ లో చూస్తే ఎంత ప్రైస్ ఉంటుందండి? ఎయిటీన్ హండ్రెడా, టూ థౌసండా? టూ థౌసండ్ ఎబోనే సేల్ చేస్తున్నారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుందన్నమాట. అదే మనం Kishore Fabrics లో కనుక తీసుకుంటే మీరు మంచి ప్రాఫిట్ తో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ కి మీ కస్టమర్ కి ఇచ్చేయొచ్చండి. మీకైతే అసలు ఇంకెంత ప్రైస్ వస్తుందంటే చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. ఫోర్టీన్ హండ్రెడ్ కి మీరు ఇచ్చినా కూడా మీకు బెస్ట్ మార్జిన్ ఉంటుంది. బొటిక్ వాళ్ళైతే ఈజీగా టూ థౌజండ్ వరకు సేల్ చేసుకోవచ్చు. మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఈసారి ఫెస్టివల్ సీజన్ కి అయితే కలెక్షన్ అద్దరిపోతుంది. ఇలాంటి కలెక్షన్ మీరు కూడా మీ బిజినెస్ లో ఇంక్లూడ్ చేసుకోండి, మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయొచ్చు. That colours కూడా చూస్తున్నారు కదా, జనరల్ గా మనం ఒక సెట్ తీసుకుంటే అందులో ఒక కలర్ బాగాలేదు, ఇది ఆగిపోతుందేమో అన్న థాట్ ఉంటది కదా. సో ఇలాంటివి అయితే మీకు ఆ భయం కూడా అవసరం లేదండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి ఆల్వేస్ ట్రెండింగ్ లో ఉండే బ్యూటిఫుల్ బాందిని ప్యాటర్న్ శారీ అండి.
నెక్స్ట్ కూడా
మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఆల్ ఓవర్ కూడా బాందిని డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం చూసారు కదండి, మనకి చిన్న చిన్న వీవింగ్ ఫ్లవర్ బూటీస్ ఇచ్చారు. అండ్ బాందిని ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. బాందిని కూడా మీకు ప్రింట్ కాదండి, వీవింగ్ లోనే వస్తుంది. కంప్లీట్ మీకు శారీలో కనిపించే డిజైన్ మొత్తం కూడా వీవింగ్ లోనే ఉంటుంది. And this is the pallu part అనమాట. షార్ట్ పళ్ళు విత్ టాజల్స్ తో వస్తుంది. అండ్ ఏదైతే పళ్ళు ఉంటుందో అదే డిజైన్ మనకి బోర్డర్ లో కూడా హైలైట్ చేశారు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అనమాట. This is the blouse. Contrast matching bandhani design తో ఓవరాల్ వీవింగ్ తో డిజైన్ వస్తుంది. ఏది ప్రింట్ కాదండి, మీకు మొత్తం కూడా వీవింగ్ లోనే ఉంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చి మనం ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ కి మీరు సేల్ చేసుకున్న మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇలాంటి శారీస్ ఏవైనా సరే మనకి బయట మార్కెట్ లో మీరు చెక్ చేసుకోండి, మినిమం టూ థౌసండ్ అయితే ఉంటుందండి. అండ్ క్వాలిటీస్ కూడా మెయిన్ అనమాట. క్వాలిటీ అయితే అసలు ఇంక ఇక్కడ రాజీ పడే అవకాశమే ఉండదన్నమాట. క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. క్వాలిటీ అసలు సూపర్ డూపర్ ఉంటాయి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా క్వాలిటీ అనేది హైలైట్. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూసారు కదండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్ అండి, మనకి లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట. ప్రతి దాంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇందులో వచ్చేటప్పటికి మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చక్కగా వీవింగ్ కాన్సెప్ట్ లో ఉంది. టోటల్ కూడా మనకి డార్క్ కలర్స్ వచ్చాయి and light colour chart, four dark and four light colour chart లో వచ్చిందండి. చాలా బాగుంది కదా. మీరు ఏది తీసుకున్నా ఇక్కడ సెట్ వైజే తీసుకోవాలి అండి. సెట్ బ్రేక్ చేసే అవకాశం అయితే ఉండదు.
సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది, Only for wholesale purpose. Next వచ్చేటప్పటికి సెమీ రామాంగో శారీస్ అండి.
అండి.
రామాంగోలో సెమీ క్వాలిటీ అన్నమాట. అండ్ ఇది వచ్చి మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ అన్నట్లు వస్తుంది. ఆల్మోస్ట్ శారీ మొత్తం కూడా మనకి సింగిల్ టోన్ లో ఉంటుంది. పళ్ళు చూసారు కదా, రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్యూటిఫుల్ గా చాలా ట్రెడిషనల్ గా మ్యాంగో డిజైన్ తో ఇచ్చారు. అలాగే శారీ బోర్డర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బోర్డర్ వచ్చేటప్పటికి మనకి సిల్వర్ అలాగే గోల్డెన్ జరీ వీవ్ తో వచ్చిందండి. బోర్డర్ మీరు క్లియర్ గా గమనించండి, ఎంత నీట్ గా ఉందో కదా, సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ వీవింగ్ తో. అలాగే ఆల్ ఓవర్ శారీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా మనకి స్ట్రైప్స్ వస్తాయి, అలాగే వీవింగ్ బూటీస్ కూడా వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుంది. This is the blouse part. చిన్న లీఫ్ డిజైన్ తో బ్లౌజ్ ఇస్తారు అండ్ హ్యాండ్ పర్పస్ కి బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ అయితే సింపుల్ సెట్ అండి, మీకు ఓన్లీ ఫైవ్ కలర్స్ వస్తాయి. చాలా సింపుల్ సెట్ అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ కలర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సీ గ్రీన్ కలర్, కనకాంబరం షేడ్, లీఫీ గ్రీన్, అలాగే పర్పుల్ కలర్. ఫైవ్ కలర్స్ అండి. ఫైవ్ కూడా సింపుల్ సెట్ అనమాట. ఈ శారీ వచ్చి మనం ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్ లో సేల్ చేసినా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. మీరు అబోవ్ ఎంతైనా సేల్ చేయొచ్చు, బట్ మీకు మినిమంలో చెప్తున్నాము ఎయిటీన్ హండ్రెడ్ సేల్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చి హోల్సేల్ ప్రైజెస్ చెప్పట్లేదండి, మీకు ప్రాబ్లం అవ్వకూడదని హోల్సేల్ ప్రైజెస్ హైడ్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ ఉంటుంది అండ్ క్వాలిటీస్ కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి క్రేప్ మెటీరియల్ వస్తుందండి. క్రేప్ ఫ్యాబ్రిక్ మీద మనకి విస్కస్ జరీతో వీవింగ్ ఇచ్చారు. అండ్ శారీ పళ్ళు పార్ట్ చూడొచ్చు, రిచ్ పళ్ళు వస్తుందండి. లైక్ పట్టు శారీస్కి వస్తుంది కదా, ఆ కైండ్ ఆఫ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. పళ్ళు మీద కూడా మొత్తం మ్యాంగో డిజైన్, మనకి ట్రెడిషనల్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారండి. అండ్ శారీ మొత్తం కూడా చాలా చాలా సింపుల్ గా వచ్చింది. డిజైన్ చూసారు కదా, simple buti pattern and borders కూడా చాలా సింపుల్ బోర్డర్స్ అయితే ఇచ్చారు. డబుల్ సైడ్ కూడా మనకి చిన్న బోర్డర్స్ ఉన్నాయండి. ఈ శారీ వచ్చేటప్పటికి మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ మ్యాచింగ్స్ చూడొచ్చండి. కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఇందులో వచ్చి సిక్స్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో ఈ బ్యూటిఫుల్ శారీస్ మీరు మీరు మీ కస్టమర్స్ కి సేల్ చేసుకోవచ్చండి. మీకు హోల్సేల్ ప్రైస్ అయితే చెప్పట్లేదు, మళ్ళీ నేను చెప్తున్నాను, హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయట్లేదండి, కస్టమర్స్ కి ప్రాబ్లం అవుతుందనేసి హోల్సేల్ ప్రైస్ చెప్పట్లేదు. ఇవన్నీ కూడా మీరు రీటైల్లో ఎంత ప్రైస్ సేల్ చేసుకోవచ్చు అనేది మాత్రమే చెప్తున్నాము. మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్ మనకి ఇలాంటివి ఈ బుటీస్ చేంజ్ అయ్యి బోర్డర్స్ చేంజ్ అయ్యి చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు లైవ్ లో చూసి తీసుకోవచ్చు. అండ్ డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ అండి, బడ్జెట్ కలెక్షన్ అనమాట. Dola sari with digital print combination వస్తుంది. మీకు ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్ అంటే georgette sari, pure georgette sari ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్ లో ఉంటుంది. అండ్ పళ్ళు చూసారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు అండి. మీకు మరీ బ్రైట్ జరీ కాకుండా కొంచెం antique type of kind of zari వస్తుంది. మొత్తం కూడా స్నఫ్ కలర్ మ్యాచింగ్ లో పళ్ళు ఇచ్చారు.
అండ్ బోర్డర్ కూడా మీడియం సైజ్ ఆఫ్ బోర్డర్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి చిన్న చిన్న బుటీ ప్యాటర్న్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా చిన్న డ్రాప్ బుటీ వీవింగ్ లో ఇచ్చారు. విత్ డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వస్తుందండి. This is the blouse part. Contrast matching viscose zari తోటి చిన్న బుటీస్ ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. కలర్ మ్యాచింగ్స్ కూడా చూపిస్తాను. అండ్ ఇందులో మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ వస్తాయండి. కలర్స్ వచ్చి leafy green, purple shade, sky blue, green, violet. Total కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ గా ఉంది. వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు డైరెక్ట్ వస్తే మాత్రం క్వాలిటీస్, ప్రైజెస్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మనకి చాలా పెద్ద హోల్సేల్ స్టోర్ అండి. మన సరౌండింగ్స్ లో ఇంత పెద్ద హోల్సేల్ స్టోర్ అయితే ఎక్కడా లేదు. మీరు విజిట్ చేయండి. బేసిక్ మనకి వాషబుల్ శారీస్ దగ్గర నుంచి daily wear, catalogues, designer, fancy అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్. ఇప్పుడు చూడబోయే శారీ వచ్చి ప్రీమియం క్వాలిటీ అండి. మట్కా పైతానీ శారీ వస్తుంది అనమాట. మనకి శారీ అయితే అసలు సూపర్ సూపర్ గా ఉంది. అండ్ పళ్ళు చూసారు కదండి, మీనాకరీ వీవ్ లో హైలైట్ ఉంటుంది. మొత్తం కూడా ఫ్లవర్ అండ్ లీఫ్ కాన్సెప్ట్ అనేది హైలైట్ చేశారు. అండ్ దీనికి బోర్డర్ కూడా అంతే బ్యూటిఫుల్ గా ఉందండి. బోర్డర్ లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మల్టీ కలర్ తోటి మీనాకరీ వీవ్ వస్తుంది. అలాగే మనకి శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్, చాలా అంటే చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇదైతే ప్రీమియం కలెక్షన్ అండి. మీరు ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ కి సేల్ చేసుకోవచ్చు. చాలా మంచి వెరైటీ అండి. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి. బోర్డర్స్ వేరియేషన్ తో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి ఎక్కువ. సింపుల్ సెట్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉంటాయి సెట్ కి వచ్చి. అన్ని కూడా డార్క్ కలర్స్ అండి. ఫోర్ థౌసండ్ రేంజ్ లో మీరు మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక కొత్త ప్యాటర్న్ అండి. Tissue with Kalamkari combination digital print లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి పట్టు టైప్ లో బోర్డర్ మొత్తం పళ్ళు వచ్చి వీవింగ్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా టిష్యూ పైన కలంకారీ కాంబినేషన్ అండి. డిజిటల్ ప్రింట్ కూడా చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి వీవింగ్ కాన్సెప్ట్ లో. మీకు శారీ బ్యాక్ సైడ్ చూపిస్తాను, డిజిటల్ ప్రింట్ ఎలా వచ్చింది అని మీకు ఐడియా వస్తుంది. మీరు ఓవరాల్ శారీ లుక్ చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చి మనకి సెట్ లో అన్ని కూడా సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ వస్తాయండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ లాగా వస్తుంది అనమాట. మీకు కలర్ ఆప్షన్స్ కాకుండా క్యాటలాగ్ టైప్ ఇచ్చేస్తారు. మీరు ఈ శారీస్ నైన్టీన్ హండ్రెడ్ రేంజ్ కి సేల్ చేసుకోవచ్చండి. నైన్టీన్ హండ్రెడ్ రేంజ్ లో మంచి ప్రాఫిట్ తో ఈ శారీస్ అనేది మీరు పర్చేస్. వచ్చి ఫ్లోరల్ కాన్సెప్ట్ లో ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మనకి సాఫ్ట్ జరీ కాన్సెప్ట్ లో ఉంటుందండి. పళ్ళు చూసారు కదా, వీవింగ్ కాన్సెప్ట్ లో సిల్వర్ జరీ ఇచ్చారు. మొత్తం లీఫ్ ప్యాటర్న్ అండి. థిక్ గా ఉంది, చాలా బాగుంది పళ్ళు డిజైన్ అయితే. అండ్ పళ్ళు డిజైన్ కి పోటీగా ఉందన్నమాట మనకి శారీ డిజైన్.
శారీలో ఫ్లవర్ డిజైన్ చూసారు కదా, కంప్లీట్ మీనా వీవింగ్ తో అయితే హైలైట్ చేశారు. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎంత లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉందండి, చాలా చాలా స్మూత్ టెక్స్చర్ ఉంది. అండ్ దీనికి బోర్డర్ చూడొచ్చు, మీడియం సైజ్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు. ఓవరాల్ శారీ గెటప్ అయితే ఇలా వచ్చేస్తుందండి. చిన్న బుటీస్ అండ్ ఫ్లవర్ బుటీస్ రెండు వస్తాయి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ అన్నమాట. దీని బ్లౌజ్ వచ్చి ఇలా సింపుల్ బుటీ కాన్సెప్ట్ లో ఇస్తారు. మనకి ఇది మొత్తం ప్లెయిన్ రెడ్ కలర్ ఇచ్చారు కదా, ఇక్కడ వచ్చి కొంచెం వీవింగ్ లో టిష్యూ టైప్ ఆఫ్ వస్తుందండి బ్లౌజ్ వచ్చి, చాలా బాగుండింది. అండ్ ఇందులో కలర్ మ్యాచింగ్స్ చూద్దామండి. ఇది కొంచెం పెద్ద సెట్ వస్తుంది అనమాట. అండ్ ప్రైస్ రేంజ్ మీరు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ కి మీ కస్టమర్స్ కి సేల్ చేయొచ్చండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ కి మీ కస్టమర్స్ కి ఇచ్చుకున్నా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయండి. మీకు మార్జిన్ యాడ్ చేసి పర్సంటేజ్ యాడ్ చేసి చెప్తున్నాము ప్రైజెస్. మీకు సేల్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవ్వకూడదని చెప్తున్నారండి. కలర్స్ చూడొచ్చు, మంచి కలర్స్ ఉన్నాయి. టెన్ కలర్స్ వరకు సెట్ లో వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇక్కడైతే మీకు సింగిల్ ఆప్షన్ అనేది అస్సలు ఉండదండి. ఏది తీసుకున్నా సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. రీటైల్ గా మనకి సింగిల్ శారీ, టూ శారీస్ కావాలి, ఆఫ్ సెట్ కావాలి అన్నా కూడా ఆప్షన్ అనేది ఉండదండి. ఇంకొక సూపర్బ్ శారీ అండి. అసలు శారీ ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. మష్రూ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మనం బయట చూస్తున్నాం కదా three thousand four thousand range లో ఉండే కలెక్షన్. మీకు హోల్సేల్ లో నేను ప్రైస్ కూడా చెప్తాను. అండ్ పళ్ళు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, నీమ్జరీ కాన్సెప్ట్ లో వస్తుంది. అలాగే మనకి శారీలో డిజైన్ కూడా ఎంత క్యూట్ గా ఉందంటే ప్యారెట్స్ కాన్సెప్ట్ లో వచ్చింది చూడండి. ఒక ప్యారెట్ వచ్చి నీమ్ జరీ, కొంచెం గోల్డెన్ జరీ లా ఉంటుంది. ఇంకొకటి వచ్చి సిల్వర్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. అసలు డిజైన్ హైలైట్ ఉందండి, మీరు తీసుకెళ్తే ఇట్టే అయిపోతాయి అనమాట. అండ్ దీనికి బోర్డర్ కూడా మీరు గమనించవచ్చు, ఎంత బ్యూటిఫుల్ బోర్డర్ వచ్చిందో. ఓవరాల్ శారీ లుక్ అయితే సూపర్ గా ఉందండి. అండ్ దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది. సింపుల్ అండ్ ఎలిగెంట్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ దీని బ్లౌజ్ చూసారు కదా, ఇలా మనకి సెల్ఫ్ జకార్డ్ వచ్చి పైన మనకి జరీ వీవింగ్ తో చిన్న ఫ్లవర్ బుటీ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చిన్న బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ మనం Kishore Fabrics లో కనుక తీసుకుంటే మీ కస్టమర్స్ కి మీరు two thousand one hundred range లో ఇచ్చేయొచ్చు. ప్రాఫిట్ కూడా మీకు బాగుంటుందండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మష్రూ సిల్క్ మీరు బయట చూడండి ఎంత ప్రైస్ ఉన్నాయో. కొన్ని బొటిక్స్ లో, కొన్ని బ్రాండెడ్ షోరూమ్స్ లో కూడా మీకు ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నారండి ఇలాంటి కలెక్షన్. మీరు క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళు మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకోండి. క్వాలిటీకి అయితే అసలు మీరు కంప్లైంట్ అయితే రాదనమాట, అంత మంచి క్వాలిటీ. అండ్ ఈ కలర్ కూడా చూడండి, అసలు కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. వీటిల్లో మనకి ఇలా చిన్న బుటీసే కాదండి, మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చేవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. నేను జస్ట్ మీకు వీడియోలో శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. వీటిల్లో మనకి బుటీస్ చేంజ్ అయ్యి, బోర్డర్స్ చేంజ్ అయ్యి డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే ఆ కలెక్షన్ అన్ని కూడా లైవ్ లో చూడొచ్చు.
ఈ ఫెస్టివల్ సీజన్ లో Christmas, Sankranti and new year వస్తుంది కదా, సో కొత్త కొత్త కలెక్షన్స్ తో అయితే షాప్ రెడీగా ఉంది. సో మీరు కూడా విజిట్. ప్యూర్ టేస్ట్ అండి, మీకు విస్కాస్ చినాన్ వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట, సెమీ కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ శారీ అయితే అసలు సూపర్ ఉంది. శారీ చూసారు కదా, ఆల్ ఓవర్ కూడా బాందిని అలాగే మీనా వీవింగ్ తో పళ్ళు ఇచ్చారు. మొత్తం ఫ్లవర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. అండ్ ఈ శారీకి బోర్డర్ కూడా మీడియం బోర్డర్ వస్తుందండి. Medium border and Meena weaving అనేది బోర్డర్ లో కూడా హైలైట్ చేశారు. శారీ డిజైన్ అయితే చాలా యూనిక్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ ఇస్తారు. అండ్ మనకి ప్యాటర్న్ చూడండి, మిడిల్ లో ఇలా డైమండ్ షేప్ లాగా బాగానే డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలానే వస్తుందండి, స్టెప్ బై స్టెప్ లాగా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది కదా. ప్యూర్ విస్కోస్ చినాన్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి చిన్న బోర్డర్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి కలర్స్ వచ్చి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా చాలా బాగుండింది అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మీరు four thousand four thousand five hundred range లో సేల్ చేసుకునే కలెక్షన్ అండి. ఇది ప్యూర్ కలెక్షన్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. అండ్ శారీస్ మాత్రం ఫుల్లీ లైట్ వెయిట్ ఉన్నాయి, అసలు బ్యూటిఫుల్ గా ఉంది. డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. మనకి ఇలా బాందిని ఆల్టర్నేట్ గా కాంబినేషన్ రావడం అనేది చాలా రేర్ అన్నమాట. అండ్ ఈసారి అయితే ఈ కలెక్షన్ చాలా బల్క్ క్వాంటిటీ వచ్చాయి, కొంచెం ఫాస్ట్ గా అయితే గ్రాబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి కథాన్ సిల్క్ వస్తుందండి. కథాన్ లో కూడా మనకి టిష్యూ పళ్ళు ఇచ్చారు. పళ్ళు వచ్చి టిష్యూ కాన్సెప్ట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి రెగ్యులర్ గా ఫ్లవర్స్ ఇలా వస్తూ ఉంటాయి కదండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా సిల్వర్ అలాగే గోల్డెన్ జరీతో స్ట్రైప్స్ ఇచ్చారు. స్ట్రైప్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చారు, మనకి ఆల్టర్నేట్ కాంబినేషన్ లాగా ఇచ్చారు. లైక్ మంగళగిరి పట్టు సారీస్ లో వస్తుంది కదండి ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్, ఆ విధంగా ఇచ్చారనమాట. మీరు బోర్డర్ కూడా గమనించినట్లయితే మంగళగిరి పట్టు సారీకి వచ్చినట్లు టెంపుల్ బోర్డర్ ఇచ్చి పైన ఒక చిన్న బుటీస్ కాన్సెప్ట్ అనేది హైలైట్ చేశారండి. శారీ కూడా మనకి soft and light weight texture ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చేస్తారు, చక్కగా డబుల్ సైడ్ బోర్డర్ వస్తుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో మీరు ఈ బ్యూటిఫుల్ సారీస్ పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ సెట్ కి వచ్చి మీకు జస్ట్ సిక్స్ కలర్ మ్యాచింగ్ మాత్రమే వస్తుంది. సిక్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. అన్ని కూడా మంచి డార్క్ షేడ్స్ అన్నమాట. షేడ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. స్కై బ్లూ కలర్, సంపంగి కలర్, కలర్స్ చాలా బాగున్నాయి కదా. మీకు వీటిలో ఈ స్ట్రైప్స్ ప్యాటర్న్ బదులు వేరే డిజైన్ వచ్చి అలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు విజిట్ చేస్తే లైవ్ లో ఆ ఆప్షన్స్ అన్ని కూడా చూడొచ్చు. ఇంకొక డిఫరెంట్ వెరైటీ అండి, బొటిక్ ప్యాటర్న్ అన్నమాట. ఇది వచ్చి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా బాందిని డిజైన్ అండి. ఇది ప్రింట్ కాదు, రియల్ బాందిని ప్యాటర్న్ వస్తుంది అనమాట. పళ్ళు కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ దీనికి మీరు బోర్డర్ చూడొచ్చండి. బోర్డర్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ కాన్సెప్ట్ లో ఇచ్చేస్తారు. అండ్ శారీ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది శారీ కలర్ అండి, ఎలోయిష్ కలర్ అనేది శారీ కలర్ వస్తుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఉంటుంది. ఈ శారీ మీరు nineteen hundred two thousand range లో సేల్ చేసుకోవచ్చండి. This is the blouse and all over sari కూడా మనకి ఇలానే కంటిన్యూ అయిపోతుంది. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. బొటిక్స్ వాళ్ళకైతే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అండ్ కలర్ మ్యాచింగ్స్ కూడా సింపుల్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్ ఉంది, చాలా బాగుండింది.
కొంచెం కాస్ట్లీ కస్టమర్స్ ఉన్న వాళ్ళకైతే మీకు ఇంకా ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది, ఇంకా మూవింగ్ కూడా బాగుంటుందండి. కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. Simple set minimum purchasing bill వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ చేయాల్సి ఉంటుందండి. Single piece, two pieces option ఉండదు, అసలు రీటైల్ ఆప్షన్ అనేది ఉండనే ఉండదండి. ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళకి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇక్కడ సేల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ జార్జెట్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. జార్జెట్ శారీ విత్ మీనా వీవింగ్ తో వచ్చేస్తుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అండి. మీరు పళ్ళు అబ్జర్వ్ చేయొచ్చు. పళ్ళు మొత్తం కూడా గోల్డెన్ జరీ వీవ్ తో పాటు మ్యాంగో డిజైన్ వచ్చింది చూడండి. మ్యాంగో డిజైన్ మొత్తం మీనా వీవింగ్ లో హైలైట్ చేశారు. అండ్ దీనికి బోర్డర్ కూడా చూడండి, రెగ్యులర్ గా వచ్చే బోర్డర్ కాదు, చాలా డిఫరెంట్ గా టూ కాంబినేషన్స్ తీసుకొని ఆల్టర్నేట్ గా ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా సింపుల్ బుటీ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత సాఫ్ట్ గా ఉందంటే అంత సాఫ్ట్ గా ఉంది, అసలు నలగని కూడా నలగదనమాట, అంత మంచి క్లాత్ అండి. ఫ్యాబ్రిక్ అంత బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా చక్కగా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. హ్యాండ్స్ కి చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. ఈ శారీ మీరు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చండి. కలర్స్ వచ్చి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్స్ కదా, three dark colour, three light colours వచ్చాయన్నమాట. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ ఇందులో కూడా మనకి బోర్డర్స్, శారీ డిజైన్ వేరియేషన్ తో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతిదీ వీడియోలో అయితే షేర్ చేయలేము. మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేశారంటే ఆ కలెక్షన్ మొత్తం కూడా లైవ్ లో చూడొచ్చు. కలెక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే షాప్ కి డెఫినెట్ గా విజిట్ చేయండి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. జార్జెట్ లో మనం బుటీ కాన్సెప్ట్ చూసాం కదా ప్రీవియస్, ఇది వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మీరు ప్యాటర్న్ కూడా చూడొచ్చు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు అండ్ బోర్డర్స్ వస్తాయండి. శారీ పళ్ళు వచ్చేటప్పటికి మనకి contrast matching with meenakari weave ఇచ్చారు. అండ్ శారీలో కూడా క్రీపర్ డిజైన్ బర్డ్ తో పేర్ చేశారండి, చాలా హైలైట్ ఉంది. అండ్ దీనికి బోర్డర్ వచ్చి సింపుల్ బోర్డర్ వస్తుంది. ఫ్లవర్ కాంబినేషన్ లో చిన్న బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా బాగుండింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చిన్న బుటీ బ్లౌజ్, హ్యాండ్స్ కూడా చిన్న బోర్డర్ వచ్చేస్తుంది. కలర్స్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. అండ్ ఈ శారీస్ మీరు seventeen hundred eighteen hundred range లో మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. బోర్డర్స్ కూడా మీకు బ్రైట్ గా ఉండే బోర్డర్స్ ఉంటాయండి. సారీ ఆల్ ఓవర్ డిజైన్స్ అన్నమాట. వీటిలో ప్యాటర్న్ వేరియేషన్ తో డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఏదైనా సరే సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. సెట్ బ్రేక్ చేసే ఆప్షన్ ఉండదు. అలాగే మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. కతాన్ కాన్సెప్ట్ లోనే కతాన్ టిష్యూ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శారీ మొత్తం కూడా స్ట్రైప్స్ ఉంటాయి. Horizontal and vertical two combination లో స్ట్రైప్స్ ఇచ్చారు. అలాగే వీవింగ్ బుటీస్ వచ్చాయండి. బోర్డర్ వచ్చి చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో కొంచెం డిఫరెంట్ బోర్డర్ బాక్సెస్ ప్యాటర్న్ లో డిఫరెంట్ గా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది, స్ట్రైప్స్ తోటి వస్తుందండి. హ్యాండ్స్ కి బోర్డర్. అండ్ ఈ శారీకి పళ్ళు హైలైట్ అండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
అండ్ కలర్స్ వచ్చేటప్పటికి మీకు పెస్టల్ పెస్టల్లో కూడా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ డార్కే వచ్చాయండి. అండ్ ఈ శారీస్ మీరు నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లో మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చండి. హోల్సేల్ వాళ్ళకి మీకు పడే ప్రైస్ అయితే చెప్పట్లేదండి, మీరు మీ కస్టమర్స్కి ఎంత అమ్ముకోవాలో ఆ ప్రైస్ మాత్రమే చెప్తున్నాము. ఫర్దర్గా మీకు ప్రాబ్లం అవ్వకూడదని మాత్రమేనండి. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలి అంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, లేదు అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి ఒకసారి కాంటాక్ట్. బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇప్పటి వరకు జరీ వీవింగ్ కాన్సెప్ట్ లో చూసాం కదా, ఇప్పుడు ఒక్క డిజైనర్ శారీ మీకు ప్రింటెడ్ కాన్సెప్ట్ లో షేర్ చేస్తాను. ఇప్పుడు మనం చూసేది క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ క్రేప్ వస్తుంది. క్రేప్ లో కూడా క్రష్ అన్నమాట. మీరు ఇక్కడ చూడండి, క్రష్ అర్థమవుతుంది. క్రేప్ లో కూడా క్రష్ కాన్సెప్ట్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మీకు all over digital print design, that too Pichwai prints ఇచ్చారు. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు పార్ట్ లైక్ రాధాకృష్ణుల కాంబినేషన్ కానీ, ఇలా ఒక విలేజ్ థీమ్, కౌస్ ప్యాటర్న్, అసలు చాలా అంటే చాలా చాలా యూనిక్ గా ఉంది. సేమ్ అదే డిజైన్ మనకి బోర్డర్ మొత్తం కూడా వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ చూసారు కదండి, ఇలా నెగిటివ్ ప్రింట్ టైప్ లో వచ్చారు, లైట్ గా డల్ గా ఉంటుంది. బోర్డర్స్ వచ్చి హైలైట్ ఉంటాయి. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాము. This is the blouse. Blouse part hands కూడా ఇలా చిన్నగా కౌ ప్యాటర్న్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. మీరు మీ కస్టమర్స్ కి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ లో అమ్ముకోవచ్చండి. ఇందులో వచ్చి కలర్ కాంబినేషన్స్ కాదు, క్యాట్లాగ్ కాన్సెప్ట్ అన్నమాట. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అన్నట్లు ఉంటుందండి. ఇట్లా షేడెడ్ లో వచ్చేస్తాయి ప్యాటర్న్స్ వచ్చి, అన్ని కూడా యూనిక్ ప్యాటర్న్స్ వస్తాయండి. మీకు అర్థమవుతుందని చెప్పి నేను ఫుల్ గా తీసి చూపిస్తున్నాను. ఇట్లా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ ఉంది. ఇంకా ప్యూర్ వచ్చేస్తుంది మీకు మెటీరియల్ వచ్చి. అండ్ డిజైన్ అండ్ పిచ్వాయిలోనే ఇంకొక డిజైన్. ఈ సెట్కి ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఫైవ్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వీటిలో మనకి డిఫరెంట్ సెట్స్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. కొంచెం ప్రైస్ వేరియేషన్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా వస్తూ ఉంటాయండి. జస్ట్ ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఉంది అని మీకు ఐడియా కోసం నేను జస్ట్ శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నాను. మోర్ కలెక్షన్ కావాలి అంటే మీరు స్టోర్కి విజిట్ చేయండి. ఇలా ప్రింటెడ్లోనే కాదండి, వీవింగ్ కాన్సెప్ట్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇది చూసారా, మీనా వీవింగ్లో ఎంత హైలైట్గా ఉందో. ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయండి. Do visit the store for more collection. టిష్యూలోనే ఇంకొక డిఫరెంట్ వెరైటీ అండి. మీకు సారీ మొత్తం కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ పళ్ళు చూసినట్లయితే మీకు ఫ్లోరల్ డిజైన్ లో ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ ఇచ్చారో చూడండి. కంప్లీట్ ఫ్లోరల్స్ ఫ్లవర్స్ వస్తాయి. గోల్డెన్ జరీ వీవ్ లో ఉంటుంది. సేమ్ మనకి బోర్డర్ కూడా అలానే మీనా వీవ్ తోటి ఫ్లోరల్ డిజైన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా మనకి టిష్యూ అండ్ కోరా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఆల్టర్నేట్ గా వచ్చేస్తుంది మనకి ఫ్యాబ్రిక్ వచ్చి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుందండి. బ్లౌజ్ చూసారా, చక్కగా contrast matching brocaded design. Blouse కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫెస్టివ్ సీజన్ లో అయితే చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది. ఇందులో కలర్స్ కూడా అంతే బాగున్నాయండి. డిజైన్ కి తగ్గట్లు కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది, బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. Two thousand two hundred range లో మీరు ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ అయితే అసలు అద్దరిపోతున్నాయి అండి. ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. టోటల్ కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి ఈ సెట్ లో వచ్చి. ఎయిట్ కూడా మంచి dark colour matchings, festival season కి, మ్యారేజ్ సీజన్ కి సెట్ అయ్యేలాగా ఉన్నాయి కలర్స్ వచ్చి. లాస్ట్ కలర్ అన్నమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ అండ్ బొటిక్ వెరైటీ అండి. టస్సర్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో హైలైట్ చేశారండి. పళ్ళు చూసారు కదా, floral design digital print combination ఎంత బాగుండిందో. అండ్ మీకు అవుట్ లైన్ లాగా కూడా చూడండి, ఒక కట్ వర్క్ లేస్ వచ్చినట్లు ప్యాటర్న్ అయితే ఇచ్చారు. అది లేస్ ఏం కాదు, మీకు ప్రింటే వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా ఈ చిన్న బుటీ ప్యాటర్న్. సారీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ కి సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి మార్జిన్ అయితే వస్తుంది. And this is the blouse part. Simple flowers తోటి బ్లౌజ్ ఉంటుంది. హైఫై టేస్ట్ అండి, మొత్తం కూడా మనకి యూనిక్ గా ఉంటుంది. Tussar fabric with digital print అన్నమాట. కలర్స్ కూడా మంచి మంచి పేస్టల్ మ్యాచింగ్స్, సూపర్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూస్తున్నారు కదా, peach colour and gold colour. Total కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. వీటిల్లో మనకి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఉంది కదండి, ఈ డిజైన్ చేంజ్ తో డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ కలర్స్ కూడా వేరియేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి సీక్వెన్స్ వీవింగ్ లో ఇంకొక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ లో వస్తుంది. ఇక్కడ మీరు పళ్ళు పార్ట్ చూడొచ్చు. పళ్ళులో వచ్చేటప్పటికి మనకి గోల్డెన్ జరీ వీవ్ తో పాటు మీనాకారి వీవింగ్ అనేది చాలా నీట్ గా ఇచ్చేసారు. అండ్ బోర్డర్ కూడా యూనిక్ గా ఉందండి. బోర్డర్ మనకి రెగ్యులర్ బోర్డర్ వచ్చింది. అండ్ ఫ్లవర్ పార్ట్ చూసారా ఎంత బాగా హైలైట్ చేశారో. సో దానివల్ల మనకి చాలా హైలైట్ గా ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బ్యూటిఫుల్ గా ఓవరాల్ డిజైన్ వస్తుందండి. బుటీ కాన్సెప్ట్ కాదు, ఓవరాల్ డిజైన్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అన్నమాట. Contrast matching green colour blouse and చిన్న బుటీ వస్తుందండి బ్లౌజ్ కి. అండ్ ఈ శారీ వచ్చి మీరు sixteen hundred seventeen hundred range లో మీ కస్టమర్స్ కి సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఇందులో మీకు టెన్ కలర్స్ వరకు వస్తాయండి. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. ఇది శారీ కలర్ వస్తుంది. మీకు టెన్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఏ ఉంటాయి. బ్యూటిఫుల్ కలర్స్ అండ్ కలర్స్ చూడొచ్చండి, చాలా బాగున్నాయి కదా. మీకు వీటిల్లో డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయండి. డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. Cream colour with pink concept తో వచ్చింది. పెద్ద సెట్ వస్తుందండి ఇది. ఏది కూడా మీకు సెట్ బ్రేక్ చేసే ఆప్షన్ ఉండదండి. సెట్కి ఎన్ని కలర్స్ వస్తే అన్ని కలర్స్ కూడా తీసి ఈరోజు కలెక్షన్ I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.